ఎందుకమ్మా రండి మీరు ఊరు కొత్త ఏ చెప్పులు ఇక్కడే వదిలి అలాగా జాగ్రత్త అమ్మా కొత్తవి హర హర మహాదేవ శంభూషణ ఏం ట్రా ఏంటి అనాథ కుర్రాడి చదువుకుంటున్నాం నూరు లేదు అపో ఇలా ఐదు పైసలు పది పైసల కోసం నూరు లేదు కళ్ళు లేవున వెహుల నాటకాలు వేసాము అంటే నిజంగానే పోతాయి ఏయ్ ఏమిటా నాటకాలు మేము వేసాం కాలేజీ రోజుల్లో కప్పులు షీళ్లు సంపాదించుకున్నాం వేద వేషాలు నా దగ్గర కాదు అసలు ఇలాంటి వాళ్ళు అడగడమే బుద్ధి తక్కువ చిన్నపిల్లగా సాంబై సదు చెప్పిస్తానడుగా మళ్ళీ వాళ్ళే వెళ్ళి అడగడం ఎందుకు ఇదిగో ఈ రూపాయి ఉంచుకోమంటే అరే ఉంచుకో వచ్చాక అన్నం తిందుగాని వెళ్ళి స్కూల్కి వెళ్ళు

ఏమిటమ్మా ఇది కొత్త చెప్పు అవును ఏమిటండి నిన్ననే కొన్నానమ్మా సంవత్సరం గ్యారంటీ కూడా చెప్పాడు జీవితాలకే గ్యారెంటీ లేదు ఎప్పుడు పుట్టుకుమంటాయో తెలియదు ఇక సేపులకు గ్యారంటీ ఉందిలేండి ఇప్పుడు ఏం చేయడం చెప్పమా ఓ పని సత్తారా ఈ రోడ్డు చివర ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది దాని ఎదురుగా ఒక రాబు సెట్ ఉంది అక్కడ సాంబయ్య అని అతను ఉంటాడు అతను కుట్టు వేశాడంటే చెప్పు తెగాల్సిందే గాని కుట్టు మాత్రం తెగదు ఎలాంటి అరే చిన్నా లా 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 నమస్తే నమస్తే తీసుకో చూడమ్మా ఈ రోజు హిందీ పాఠంలో చెప్పుకుందాం అంటే అంటే మీ పేరు ఏమిటి అన్నమాట చిన్న చెప్పుల దుకాణం వచ్చేసిందిగో ఊర్లో ఊరేగుతున్నాం అబ్బా చెప్పులు లేకుండా ఎలా అడవుంటారు అసలే రాళ్ళు కూర్చుని వస్తుంటే ఆ క్యూ ఆయే హాయ్ ఆ ఆ క్యూ ఆయే హై ఆ భార్యకి చెప్పులు కొనదానికి హై ఆప్ ఆ కౌను హై ఏంటే హిందీ సినిమాలన్నీ చూస్తానంటో అర్థమైపోతాయంటో మాట్లాడు నాకు కాదు పతి పతిని ఆరు ఆ ఊసిందికి నువ్వు కడుపుతో ఉన్నావని ఊళ్ళో వాళ్ళకి తెలియాలా కూర్చోడమ్మా వారిని తెలుగు కూడా వినట్ట మరేంటి మమ్మల్ని హిందీలో పట్టుకుని వాయించేసావు అది చూసుకుంటున్నానండి మాకు స్కూల్కి వెళ్ళటం పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి అలాగే రేడియోలో వాటిలో వినటం లోక జ్ఞానం సంపాదించుకోవడం నువ్వు ఏమండి పత్రాలు ఏమైనా కావాలండి అక్కర్లేదు అక్కర్లేదమ్మా సాంబయ్య ఏంటి నువ్వేనా అవును బాబు దీని సంగతి చూడు బాబు గుడి నుంచా బాబు అవునయ్యా కొత్త చెప్పులు కూడా ఆ జీవితాలకే గ్యారంటీ లేదు ఎప్పుడు కుట్టుకోమంటామో తెలియదు చెప్పులు మా బాగా సెలవు ఇచ్చారు ఇదిగో ఇది కొంచెం గుట్టి పెట్టవయ్యా ఇది కుట్టాలా పోవయా అసలే పొద్దుంచి బేర లేకపోతే పా నువ్వే పోవయా ఎంతైంది దీనికి డబ్బులు ఎందుకండ్యా ఏదో మంచి పనికి వస్తున్నారు తెగింది పర్లేదు ఉంచండి ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా ఇందా తప్పకుండా పైకి వచ్చేస్తావు ఏమిటది అసలు నీట్ గా ఉంచండి ఆయుషేంట సకలింపులు చూసాలే ఎవరు ఖర్చు రాసేసావు నేను కాపలా కాని పెడితే ఇట్టండి యథాపంలా చేసేది అవును ఆ పెద్ద మనిషి ఎవరో గుడికొస్తే కొత్త చెప్పులు తెంపేసి ఇక్కడ పంపించేస్తావా ఏదో నీకు నాలుగు బేరాలు ఆశ తప్ప తప్ప తప్పు ఉన్నారా తప్పుడు ఆలోచనలు పోను వెళ్ళే ఆలోచి ప్రాళకి ఇచ్చే అంటే ఏంటి ఇవి నేను దొంగతనం చేశానన్నా దొంగతనం చేయబోతే దొరతనంగా కొనుక్కొచ్చావా కొనుక్కొచ్చానో కోరి ఎవరైనా ఇచ్చారో నీకు తెలుసా కోరి ఇవ్వడానికి నువ్వేమో కొత్తపల్లి కొబ్బరవా కొత్తపల్లి కొబ్బరిని కొండపల్లి బొమ్మని కూడా నువ్వు ఇంకా మాట్లాడితే ఎవరైనా చూద్దారనా చూడండి మూడు పెళ్ళాలు ఆ మాత్రం హుషారుగా ఉండరా అంటే ఎప్పుడో అయిపోయేదాన్ని ఈ పాటికి ఆరుగురు కవల పిల్లలు కూడా కనేదాన్ని ఏటి బాబుకి పట్టే పాలేనా అవి మంచివే ఇన్ని కాసి తీసుకొచ్చాను సర్లే కాసాడట ఇప్పుడు కాసాడట ఆడపిల్ల మీద ఒంటికాయలు మీద లేవడం కాదయ్యా పిల్లల్ని సాకడం అంటే గుళ్ళో నైవేద్యం పెట్టిన పాలు తీసుకొచ్చాకపోతే ఇంకా మంచిది వాడి కోసమైనా నా కాళ్ళు పట్టుకొని కట్టుకుంటావుగా శారదమ్మ మీద మనసు పెట్టుకొని మనసు పడుతున్న నాలాంటి ఆడకూతుర్ని కాదనుకయ్యా ఉసురు తగులుద్ది ఆ తగులుద్ది తగులుద్ది ఓ అంటే డమ్ రాదు నిన్ను కట్టుకుని కుటుంబం అంతా చదువు ఉండిపోవాలా అది కాదు అంత పెద్ద చదువు చదువుకున్న పిల్ల నిన్ను చేసుకుంటుందా అని అది కాదయ్యా చిన్నప్పటి నుంచి నువ్వే సాకి కష్టపడి చదివించినందుకు శారదమ్మ తప్పకుండా చేసుకుంటుంది అందుకు కాదు కాని సంతకం కూడా శాతకాని నువ్వు ఆ చదువుకున్న పిల్ల పక్కనుంటే దీవిటి పక్కన దీపపు సింహలా ఉంటావేమోనని నీ పక్కన దిష్టి బొమ్మలా ఉండే కంటే గుడి పక్కన గోపురంలా ఉన్నా గౌరవమే అంతేలే నాకేగా చదువుకునే పెళ్లతాందని పెట్టబడై స్టాపుడు ఏంటి సార్ ఆ ఏమిట ఏమిటి ఏమిటి అంత మీ ఇష్టమే ఎక్కైతే ఈ ఊళ్ళో డబల్స్ ఎక్కవచ్చు కదండి ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం ఎవరు మమ్మల్ని ఆపలేదు ఆపలేదు రూల్స్ తెలియని వాళ్ళు ఆపలేదు అసలు డబల్స్ రూల్స్ తెలుసా మీకు డబల్స్ ఎక్కచ్చు అంటే ఇద్దరు మగవాళ్ళు ఎక్కచ్చు ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కచ్చు ఒక మగ ఒక ఆడ ఎక్కకూడదు ఒక ఒక ఆడ మగ ఎక్కకూడదు దీనికి శిక్ష ఏమిటో తెలుసా ప్రకారం ఫైన్ మూడు నెలలు కట్టిన శిక్ష పద స్టేషన్ పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు పది రూపాయలు ఉందండి సరే ఏం వ్యాపారం పచ్చలు వ్యాపారం చేస్తుంటా రాత్రిలు ఏం చేస్తుంటారు మన వైపు అండి సాక్ష్యం ఈ మంగళసూత్రం అండి నాటకాల వ్యవహారంలా ఉంది నమ్మకం లేదు అక్రమ సంబంధానికి శిక్ష ఏమిటో తెలుసా సెక్షన్ ఏ సి ప్రకారం కారాగార శిక్ష స్టేషన్ కి పాపం కొత్త వాళ్ళండి రైల్వే స్టేషన్ కి దారి అని అడిగారు చెప్పేశాను గుర్తుంది కదా వస్తాను చాలా దూరం పడొచ్చారు ఇక వెళ్ళండి నేను నిన్ను దిగబెట్టడానికి వచ్చాను అనుకున్నావా నువ్వు వేసిన వేషాలు మీ అమ్మాయికి చెబుదామని వచ్చాను బాగా చెప్తే మీకు అర్థం కాదు ఈ వయసులో ఏదో పనికి రాదు వెళ్ళండి నేను చెరువుకు స్నానానికి వెళ్తుంటే నువ్వు నా వెంట పడి ఈత నేర్పు కనకలింగం గారు ఈత కనకలి కనకలింగం నామక చూసేపు అది కాదమ్మా కనక నేర్పు గారు కనక నేర్పులింగం గారు చంటి పిల్లాడు రా మళ్ళీ ఏం గొడవ పెట్టాడండి గొడవ ఏమిటమ్మా ఉద్యోగంలో ఉన్నాళ్ళు తాగి తందనాలాడి సస్పెండ్ చేయించుకున్నాడు ఇప్పుడేమో ఈ డ్రెస్ అడ్డం పెట్టుకుని అర్థమైన వెధవ పనులు చేస్తున్నాడు ఆ బట్టలు ఎలాగే ఈ పాడు కావడన్నా తగ్గుతుంది ఆడదానికి తాలి పొట్టు పోలీసు కాకి డ్రెస్ ఒకటి అవి లేకపోతే ఆడది బతకలేదు ఇవి లేకపోతే పోలీసు వాడు బతకలేదు ఇచ్చేయండి గారు నాతో నా కట్టెతో పాటు కాలి బూడి దైపోవలసింది అమ్మా బూడి దైపోవాలి జాగ్రత్తగా చూసుకోమ్మా ఇన్స్పెక్టర్ గారు చూసారంటే జైలే బూడి దైపోవలసిందేనవా చాలే దొంగడిపో ఒకసారి రెండు సార్లా జన్మంతా ఇంతే ఈ దెన్ ఆగట్లేదు ఆకపోతే ఏటే ఇక్కడే పడుకో చెల్లారే కెలచ్చు చెల్లారే దొకనా అమ్మా తప్ప తప్పని కాదు తప్పు జరగపోదే వానని ఏంటే జరిగేది పడుకా బా ఆ ఆ ద ద ద ద నువ్వొచ్చేమిటి నువ్వు ఇక్కడేనా యాదవ ఆలోచన లేకుండా ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి పక్కదారులు తొక్కదే ఆ తొక్కకుండా మడికట్టు కూర్చుంటుందా ఒక మగాడు ఒక ఆడది ఒకటి గది చెవుమంటూ సలి గాలి పైన వానసెనుకు లోన వయసు పులుపు మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మశక్కలు ఆడుకుంటే అమ్మో బయట తలెత్తుకు ఎలా తిరిగేదయ్యా ఏటిది అదేనే మనసు మనసు ఎట్ట శమశకలాడుకుంటాయో చూద్దామని అట మాకయ్యా ఇట ఏడిగాలి తగిలితే మరి డేంజర్ అయిపోద్ది నవ్వు ఏదో భయపడి వాటేసుకున్నట్టు ఉరువే మేఘం కొరవదంటారు ఆ సామె తెలిసేట నీకు అంటే ఏంటి నేను ఉత్త ఉరుము మనసులో ఏమీ లేదన్నా గుండె చూడు ఎలా లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందో అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది ఇక ఇంటికి దయచేయి నాకు సేకటంటే భయం సాంబయ్య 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 కొంపలు అంటుకున్నాయ్యా మీ బామ్మర్ది గోవింద్ గారు గూడెల్లోకి వచ్చి నానో గొడవ చేస్తున్నాడయ్యా ఆ ద్రౌపది మహాభద్రత గుడ్డలు దేవుడు దిగిరాలే గోవిందు కష్టమూర్తిని నువ్వు చూపించడం కాదరా నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానం చూపిస్తాను వదిలే వదిలే వదిలేస్తా వదిలేస్తా నువ్వు వెళ్ళే సాంబాయి నా కొడుకు నాకు చెప్పు లేదా అర్జెంట్ గా వెయ్యి రూపాయలు ఇవ్వండి పువ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తే యథ వేషాలన్నీ వేసి అది చచ్చేదాకా వదలలేదు గహచారం బాగుండి నీకు ఉరి పడకుండా చేసి బంగారంలో నీ పెద్దనాడు సాగుతుంటే దొంగ రాష్టల్ ఇప్పుడు ఆ పెద్ద నీకు కావాల్సి వచ్చిందట్రాయి నా కొడుకు నాకు ఇచ్చే వదులుతావా ఆ వెయ్యి రూపాయలు ఇచ్చి విడిపించుకో గొడవ చేస్తున్నట్ట నీ బావమర్ది కదా అని ఊరుకుంటున్నా లేకపోతే ఈ పాటి జైలు దోశా ఆ సెల్ చచ్చిపోయిన రోజున బంధం తెగిపోయింది మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు కొట్టుకి ఎంత ఉందో పెళ్లికి ఎంత ఉందో చదువుకి ఎంత ఉందో సూతనానయ్య అవును మళ్ళీ ఆ గోయిందుగాడి గొడవ ఏముంది మామూలే డబ్బు కక్కుర్తి

ఎర్లు బొర్రూను ఇట్ట సౌండ్గా అత్తలన్నీ అలుక్కుపోతే ఎట్టగా చదువుద్ది బాగుంటే పెద్ద చదివేసినట్టు ఆ నీ పెళ్ళవారు రాసిన ఒత్తిడి చదివి పెట్టడానికేనా నన్ను చేసుకోవయ్యా అటు చూడమోకయ్యా చదువుకి అటుకి మూడొందలు కావాలటయ్యా ఎప్పుడు కావాలంట తొందరగానే నువ్వు రేపే బయలుదేరాలి మాస్టారు ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా విట్రా నీ పెళ్లి మళ్ళీ ఇప్పుడు ఎందుకురా మొన్ననే కదా చూశాను కొనవన్ని టిక్కులు పెట్టాను కొత్తగా ఏమైనా కొన్నావా శారదం చుట్టానికి ఊరు వెళ్తున్నాను ఏవో తెలిస్తే వీళ్ళని పట్టి తెచ్చుకుందామని స్నాతకం బట్టలు కొనిసేవ్ టిక్కు పెట్టేశాను గౌరీ పూజ మొన్న కొన్నాం కదండి టిక్కు పెట్టించాను కదరా తాళ్లకు మట్టెలు కొనిసేవ్ చేతికి గాజుల జత అదే ఒక చేయించాం కదండి ఖరీదైన వస్తువు కొంచెం వీలు చూసుకుని పంచలు అది ఏం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దాం అని శారదకి అమ్మ నాన్న ముందు వెనక ఎవరు లేరు కదండి మీరే కదా పేట్ల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది అలాగేలేరా అన్నీ జరిపిస్తాను ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏమిటో తెలుసుకురా అలాగే ముందు మీరు ముహూర్తం పెట్టేయండి ఎన్ని సార్లు అని పెట్టమంటావురా ;\కిందటేడా దివ్యమైన ముహూర్తం పెట్టానా ఏమైంది ముహూర్తం గారి ముహూర్తం పోయింది నీ దారి నువ్వు నువాలాగే ఉన్నావ్ ;\కిందటేడా శారగ చదువైపోదు అంటాను పాపం కాలేదు కదా అవునులే ఈ సంవత్సరమేనా చదువు పూర్తవుతుందా పెళ్లి కొప్పుకుంటుందా కనుకొనరా ఓల్డన్ నువ్వు వెళ్ళు ఏంటే ఇదిగో ఈ దగ్గర పెట్టుకొని ఇట్లాంటివే మూడో నాలుగో పట్రా అబ్బా అట చూడ ఏడు తిరిగిపోతే ఎట్టాక తెచ్చేది శారదమ్మకితే ఆవిడే కొని తమ్ములే నువ్వు లాభాలు పెట్టు బాబు అమ్మో నాకు టైం అవుతుంది ఎప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఒరే ఒరే చాలే కూసే వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందట నీకట్టాగు చదువు సంధ్యలేదు లేదు ఎక్కువ లేదు దీన్ని ఏదో లచ్చనంగా బడికి పంపిస్తున్నాను పెద్ద చదువులు చదివించి పైకి తీసుకురావాలనుకుంటున్నాను ఇదిగో ఇంకోసారి దీని జోలుకు వచ్చావో నిశ్శమలు వచ్చేస్తాను నువ్వు పదవే ఇప్పుడు నేనేం చేశానని ఇప్పుడు చేయడం కాదురా ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నాం నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సానుగుంపులో సాగరీ చేయిస్తున్నాం నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ గుంటలోంచి బయటపడండి అంతేకాని లచ్చనంగా చదువుకుంటున్న నా మనవరాలని పాడు చేయకు ఇప్పుడు చేయడం కాదురా ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నాం నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సానుగుంపులో సాగరీ చేయిస్తున్నాం నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ గుంటలోంచి బయటపడండి ఇల్ల గతిం అయిపోతుందా ఏమటో అను పాపం ఆనదైపోయింది ఏంటండి ఏం జరిగింది ఆటోమ చచ్చిపోయిందిరా యాడో కుసడ యాడోకు నేనున్నానుగా మీ అమ్మమ్మ అనుకున్నట్టే నిన్ను బాగా చదివిస్తాను యాడోకే హ్ యాడోకు హ్ ఏంటండి మీకు శారదా బియ్య గారు తెలుసా అండి తెలుసండి హాస్టల్లో లేదండి క్లాస్ లో ఏమైనా ఉందంటారా కాదండి ఇవాళ కాలేజీలో కల్చరల్ ఫెస్టివల్ తన అందులో పాల్గొంటుంది అక్కడికి వెళ్ళండి కలవచ్చు ఏమండి ఇది ఎక్కడికి అటు లేడీస్ అండ్ జెంటల్మెన్ ఈ అంతర్ కళాశాల సాంస్కృతిక పోటీలలో ఈ నాటి నృత్య నాటిక పేరు కామని కొండజాతి ప్రజలలో అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను ఆధారంగా చేసుకుని ఈ నృత్య రూపకం రూపొందించబడింది పెండికి వచ్చిన యువతీ యువకులు కాముని పున్నమి రోజున కొండ దేవత యుద్ధుడు జాతర చేసుకుంటారు కళ్ళకు గంతలు కట్టిన యువకులు ఒకచోట గుట్టగా వేసిన రవికలలో ఒక్కొక్కరు ఒక్కొక్క రవికను ఏలుకుంటారు ఆ రవికను సొంతం చేసుకున్న పడుచుని భారీగా ఏలుకుంటారు తమకు కాబోయే జీవిత భాగస్వామిని ఆ కొండ దేవతే నిర్ణయించిందని వారి ప్రగాఢ విశ్వాసం ఇది ఈనాటి నృత్యనాటిగా ஏட்டி ஆடப்பிள்ள பட்டுக்கொண்டு குட்ரோஜின்னு பாத்துட்டாரு காதண்டி ఉత్తిగా అంత నటన మీరు వెళ్ళి కూర్చొని ఇంకా పొందడం ఇంకా కొట్టడమా ఒక్క అవుతాం మాత్రమే ముందు మీరు వెళ్ళి కూర్చోండి నువ్వు పోవాయ్ అసలు ఆ అమ్మాయిని కొట్టింది వీడు రై నువ్వు మర్యాద లేచి అమ్మాయి క్షమాపణ చెప్పరా చెప్పా నేను చెప్పాలండి ఇలా చేయమని రాసింది ఆయన ఆయన చెప్పాలి నువ్వు ఊరుకో శారద ఏమయ్యా నువ్వేనా ఈ కథ రాసింది లోపల భార్య ఎవరితోనో సరసమాడుతుందని ఆ పాత్ర అనుమానిస్తుందండి ఆ కోపంలోండి అసలు ఏ ఆధారం లేకుండా మహాసాత్విని ఎందుకు అనుమానించాలి నువ్వు ఎందుకు అలా రాయాలి రాయడం అంటేనండి కథలో చిన్న కోసం రాసారండి కథ తర్వాత అవుతుంది ఎప్పుడో సుఖాంతం అవుతుందట అసలు నీ కథలో నువ్వు చెప్పాలనుకున్నది ఏమిటి ఏ ఆధారం లేకుండా బారిని అనుమానించు దాని గొడ్డు బాధడు బాదు అది ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటుంది ఆ తర్వాత దాని శవాన్ని చూసి ఏడుస్తూ కూర్చో అని లేవండి వృద్ధాప్యంలో భార్య భర్తలు ఇద్దరు కలుస్తారు ఎప్పుడో ముసలిధనం వచ్చాక మొగుడు పిల్లలు కలిసే ఏంటి ఉపయోగం ఏమండి ఇప్పుడు మనం ఓ కథ విన్నా ఓ నాటకం చూసినా ఓ సినిమాకి వెళ్ళినా అది చూసి మనం కొద్ది గొప్ప నీతి నేర్చుకోవాలి కదండి కులాల పేరుతో కొట్టుకోవద్దును మతాల పేరుతో చంపుకోవద్దును మరి కష్ట సుఖాలు భార్యాభర్తలు ఇద్దరు పంచుకోవాలనో కష్టపడి పనిచేస్తే పైకి వస్తారనో ఏదో ఒక నీతి ఉండాలి కదండి ఏమండి ఇప్పుడు ఇలాంటి చూసి ఏమిటండి మనం నేర్చుకునేది అర్థం పర్థం లేని వీళ్ళు రాయటం అవి మనం చూడటం చెప్పు అయితే నేను అలా కోపం తప్పేనంటావా కాదా ఈ వారం రోజులు జరిగే బాగుంటుంది ప్రైజ్ కూడా మాకే వస్తుంది అనుకున్నా అంటే ఆ ప్రైజ్ నీకు ఇవ్వరా ఏమిస్తారు నువ్వు ఆ జడ్జీలను పూర్తిగా చూడనిస్తేగా రామాయణం గొప్పతనం తెలియాలంటే మొదటి పద్యం నుంచి చివరి పద్యం దాకా వింటేనే తెలుస్తుందా మచ్చుకో పద్యం చాలదా ఇవ్వరా చూస్తాను నా సంగతి వాళ్ళు కొంచెం చూశారు ఇప్పుడు నీకు ప్రైజ్ ఇవ్వకపోవాలి చూపిస్తానా మళ్ళీ పాటలు పెట్టుకుంటావా పెట్టుకుంటావా తప్పున చోట తప్పకుండా ఒకటి మా గురువు గారు ఎవరు బాబా గురువు గారు శ్రీకృష్ణ పరమాత్మగీతలో అర్జున్ చెప్పే యుద్ధం చేయించింది నీ పుణ్య ఉంటుంది కానీ మా కాలేజీలో నీ భగవద్గీత ఉపయోగించుకో ఒక ఆరు నెలలు ఓపిక పట్టు ఇంకో ఆరు నెలల్లో చదువు పూర్తయిపోతున్నా అనమాట అవునా అవును పావా ఆ తర్వాత ఏం చేస్తావ్ ఏం చేయమంటావ్ నేనేం చేయమంటే అది చేస్తావా ఎందుకు చేయను నువ్వు నా గురించి ఇంత చేస్తుంటే నేనేం చేశాను నాకు తెలియదు అనుకున్నావా మన పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేయలే మధుపరకాలు కొన్నావ్ మంగళసూత్రాలు కొన్నావ్ కాజులు చేయించాం ఒకటే చేయించాను రెండోది తొందరగానే నేను చేయించేస్తాను పెళ్ళికి కావాల్సిన డబ్బంతా దాచా అన్ని రెడీగా ఉన్నా నువ్వు అనాలుగా అనకుండా ఎన్ని ఇలాగే చదువుకుంటూ కూర్చుంటాను నాకు పెళ్లి చేసుకుని ఓ ఇంటి దాన్ని కావాలని ఉండదా ఆహా నేనేదో తొందరపడుతున్నాను కాదు నిజం నువ్వు బాగా ఆలోచించుకో ఆ నెలల్లో నీ చదువు పూర్తయిపోతుందిగా అప్పుడే ఎక్కడ అవుతుంది ఈ కాలేజీలో అయిపోతుంది అంతే అంటే ఇంకా ఉందా డిగ్రీ కాగానే లా చదువుకోవాలి అంటే తప్పకుండా సారదమ్మా ఇంకా యాభై అరవై ఏళ్ళ దాకా చదువుంది ఆ తర్వాత నీ జుట్టు తెల్లపడకుండా ఉంటే అప్పుడు మనం సంగతి ఆలోచిస్తావనా అవునే పై చదువులు అంటే ఇట్ట టోకెన్ తీసుకొని అట్ట చెప్పులు ఇచ్చడం కాదు టింగుటం గాని జీవితం అంతా దారపోసినా ఉన్న పుస్తకాలు సహం కూడా చదవలేమంట మంచిదే పుస్తకాలు చదువుకుంటూ ఆయమ్మ గోల్డ్ గిలుకుంటూ నువ్వు జీవితం అంతా గడిపేయండి ఆ తర్వాత కళ్ళు ఊడిపోయి నువ్వు పొట్టిపోయి ఆ పిల్ల పెళ్లి పీటల మీద కూర్చుంటే సేతులు అనుకు పట్టె మంచం మీద పడుకుంటే కాళ్ళు చాలా బాగుంటుంది అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావే ఇదిగో ఏ వయసుకి ఆ ముచ్చటన్నారు నన్ను కట్టేసుకోవయ్యా కృష్ణ పరమాత్మకి రుక్మిణి సత్యభామలాగా నేను శారదా ముచ్చటగా సవితలం అయిపోతాం నీతో కాపురం చేయడానికి నేను ఈడికి చదువు చెప్పడానికి శారదా చక్క కుదిరిపోద్ది చాలే ముందుడికి పాలు పెట్టు కుదిరిపోతా కుదిరిపోద్ది

చర్మ సౌందర్యానికి రహస్యమేమి నేను బట్టలు ఇప్పి స్నానము చేయదును మీ దంతములు మిలమిలా మెరిసేటందుకు నేను చెప్తాను బాబులు అమ్మా కొంచెం లేచిలా పక్కన కూర్చోండి మిలమిలలాడుటకు ఏమిటి రహస్యం చెప్తాను బాబు